Audio Jungle. Audio Jungle.
పుట్టి చిన్న ఫ్యామిలీలో, వ్యవసాయ ఆధారిత ఫ్యామిలీలో పుట్టేసి జపాన్ వరకు వేసి ప్రపంచ దేశాలలో ఒక పేరు ప్రతిష్ట ఎట్లా చేయనది ముఖ్యంగా నేను చేసిన కార్యక్రమం ఏంటంటే యువతకు స్ఫూర్తిని కలిగించాలనే ఉద్దేశమే చేశాను. చాలా మందికి నా విషయం తెలుసు, ఇప్పటికి నేను వందల మంది కౌన్సిలింగ్ చేస్తూనే ఉంటాను. కాకపోతే ముఖ్యంగా నేను చేసిన పని ఏంటంటే ఇక్కడ చదువుకుని పైకి పోయిన తర్వాత నాకు నేను నిలబెట్టుకున్న తర్వాత నేను ఇండస్ట్రీస్ పెట్టేసి కొంతమంది యువతకు అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో జపాన్ పోయి ఇరవై సంవత్సరాలు ఉండి అక్కడ మంచి సంబంధాలు ఏర్పరచుకొని తిరిగి భారతదేశం వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడం జరిగింది. ఇండస్ట్రీస్ పెట్టి చాలా మందికి ఎంప్లాయ్మెంట్ చేసిన విషయం ఇక్కడ కామారెడ్డి వెళ్ళాలంటే నిజామాబాద్ వరకు ఇక్కడ అందరికీ సుపరిచితమే. అది కాకుండా నేను చాలా మంది విద్యార్థులు ఇక్కడ ఏదైతే మారుమూల ప్రాంతాల్లో ఇంజనీరింగ్ కాలేజ్ చూసుకొని వాళ్ళ పేరు వాళ్ళు రాసుకోలేని పరిస్థితి ఉన్న విద్యార్థులను సెలెక్ట్ చేసేసి ఆ జపాన్ పంపించడం జరిగింది. అట్లా ఒక పదిహేను ఇరవై మంది చాలా మంది మిత్రులకి ఈ ప్రాంతంలో తెలుసు, వాళ్ళని జపాన్ పంపించాను. జపాన్ నుంచి మళ్ళీ అక్కడ చదువుకొని ఎంఎస్ చేసి రిటర్న్ వచ్చి చాలా ఇండస్ట్రీస్ పెట్టారు. వాళ్ళు వాళ్ళు కూడా కొన్ని ఇండస్ట్రీస్ పెట్టి వారికి ఆర్థిక మన భారతదేశానికి ఆర్థికంగా సపోర్ట్ చేస్తున్నారు. అట్లాగే కొంతమందికి యువత కూడా ఉద్యోగం కల్పిస్తున్నారు. ముఖ్యంగా అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇకపోతే వ్యవసాయం విషయంలో వచ్చేసరికి రెండు, ఒకటి వ్యవసాయం మన చుట్టుపక్కల ఉన్న వ్యవసాయదారులను కొంచెం అవగాహన కల్పించి నవీన పద్ధతుల ద్వారా వ్యవసాయం చేసుకోవాలి అనే ఉద్దేశం మీద ఇక్కడే నేను మీకు తెలుసు కామారెడ్డి పక్కనే కొంచెం ల్యాండ్ కొని అక్కడ పనికిరాని ల్యాండ్ రాళ్ళు గుట్టలు రాళ్ళు ఒక వ్యవసాయానికి అవసరపడే విధంగా మార్చి అక్కడ నవీన పద్ధతుల ద్వారా హార్టికల్చర్ ముఖ్యంగా. సో అందరూ మనం సాధారణంగా ఏంటంటే ఇక్కడ వ్యవసాయదారులు వర్షాలు పడగానే నారు నారేయడం కోయడం గవర్నమెంట్కి అమ్మాలనే ఆచారం ఇట్లా మొదలు నుంచి వస్తుంది. అది కాకుండా కొత్త పద్ధతుల ద్వారా చేయడం వల్ల కూడా వ్యవసాయం కూడా లాభదాయకం చేయొచ్చు అనే ఉద్దేశం మీద ఇక్కడ మోడల్ ఫామ్ హౌస్ తయారు చేయడం జరుగుతుంది. దాని ద్వారా వ్యవసాయదారులకు చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చేసి కొత్త పద్ధతులు అవలంబించాలని చెప్పాలని ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందే మిత్రులతో మాట్లాడుతూ నేను డిస్కస్ చేయడం జరిగింది. జపాన్లో చాలా ఈ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. జపాన్ చిన్న కంట్రీ, వాళ్ళకు కంట్రీలో సాచురేషన్ వచ్చేసింది కాబట్టి ఆ ఇండస్ట్రీస్ కూడా విదేశాలు ముఖ్యంగా ఇండియా వ్యవసాయ ఆధారిత కంట్రీలు అయినటువంటి ఇండియాకు వచ్చేసి వాళ్ళ ఫుడ్ ప్రాసెసింగ్ టెక్నాలజీని అంతా ఇండస్ట్రీగా మార్చి చేయాలనే ఉద్దేశం మీద చాలా కంపెనీలు చూస్తున్నాయి. నేను ఇప్పటికే చాలా కంపెనీలతో మాట్లాడడం జరిగింది. రాబోయే రోజులలో అలాంటి ఇండస్ట్రీస్ని కూడా తీసుకొచ్చేసి ముఖ్యంగా ఇక్కడ జహీరాబాద్ నుంచి నారాయణ ఖేడ్ ఆంధ్ర ప్రాంతం చాలా విశాలమైన ల్యాండ్స్ ఉన్నాయి. పుష్కలంగా వాటర్ ఉన్నాయి. సో కాకపోతే వాటి వచ్చిన ప్రొడక్ట్స్ ఎక్కడ అమ్మాలో వాళ్ళకి తెలియట్లేదు. సో మొక్కజొన్న, వరి తప్ప వేరే పండించట్లేదు. కాకపోతే వాళ్ళకు కూడా కొత్త పద్ధతులు నేర్పి సో ఆ ప్రొడక్ట్స్ అన్ని ఇండస్ట్రీలో కన్వర్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేయాలనే ఉద్దేశం మీద ఆ విధంగా రైతులకు, ఈ విధంగా విద్యా ఇండస్ట్రీస్ ద్వారా విద్యార్థులకు ఉపయోగపడాలని నిర్ణయం చేసుకున్నాను. సో దాంట్లో భాగంగా నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నాను. అది అందరికీ బహుశా కామారెడ్డి ఎలాంటి ప్రాంతంలో అందరికీ సుపరిచితం. ముఖ్యంగా ఎక్కడైతే నీటి ఎద్దడి, తాగేందుకు ముఖ్యంగా ప్రాబ్లం ఉందో అటువంటి విలేజ్లలో వాటర్ ప్లాంట్ పెట్టడం, దేవాలయాలు, అట్లాగే స్కూల్స్, ఇలాంటి దానికి నేను ఇరవై సంవత్సరాలు చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఇప్పుడు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానం చేసి వారికి సహకారం చేయాలనే ఉద్దేశం మీద సో రాజకీయాలకు రావాలని నిర్ణయించుకున్నాను. ముఖ్యంగా నేను నలభై సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఉన్నాను. సో వారికి బ్యాక్ అండ్ సపోర్ట్ చేశాను కాబట్టి ప్రత్యక్షమైన రాజకీయాలు లేక నుండి సో టూ ఇయర్స్ బ్యాకే భారతీయ జనతా పార్టీ కేంద్ర మేనేజ్మెంట్ వాళ్ళ సూచన మేరకు భారతీయ జనతా పార్టీలో రెండు సంవత్సరాల ముందే జాయిన్ కావడం జరిగింది. కాకపోతే అప్పుడు జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి నేను ఉద్దేశం మీద వాళ్ళు జాయిన్ కామని చెప్పారు. జమిలీ ఎలక్షన్స్ అనివార్య కారణం వల్ల రాలేదు. సో మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినప్పుడు కొన్ని ప్రత్యక్ష రాజకీయాలు లేకపోయినా హైదరాబాద్లో చాలా మంది బీజేపీ తరఫున పోటీ చేసిన వాళ్ళకు సహకారం చేయడం జరిగింది. ఇకపోతే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి. దానికి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉండాలని నిర్ణయం చేసుకున్నాను. చాలామంది పార్టీలు అడగడం జరిగింది. బట్ మొదటి నుంచి కూడా నేను పుట్టినప్పటి నుంచి కూడా ఈ భారతీయ జనతా పార్టీ, భారతీయ విద్యా పరిషత్ అలాంటి దానికి సంస్థలకు అనుబంధంగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు వేరే ఉద్దేశం లేదు. చచ్చే వరకు ఈ పార్టీతోనే అటాచ్మెంట్ ఉందామని, మోడీ చేస్తున్న మహాయజ్ఞంలో భాగమై భారతదేశ అభివృద్ధిలో పాల్పంచుకుందామని బలంగా కోరుకుంటున్నాను. అక్కడ కంపెనీలే రావాలని ప్రయత్నం చేస్తున్నాయి. కాకపోతే వాళ్ళు ఎవరిని అప్రోచ్ కావాలి, ఏం చేయాలి దానికంటే మన ఇండియాలో కొన్ని గవర్నమెంట్లో కొన్ని సిస్టమ్స్ అన్ని చాలా కాంప్లికేటెడ్ ఉంటాయి. సో అవి వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మనకు నేను ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ గవర్నమెంట్ పరిస్థితులు మనకు అన్ని తెలుసు కాబట్టి వీళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి గవర్నమెంట్ ద్వారా వాళ్ళని కన్విన్స్ చేసి ఇక్కడ ఇండస్ట్రీ తీసుకురావడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా జాపనీస్ వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడారు కాబట్టి లాంగ్వేజ్ నేను ఫ్లూయెంట్గా అనర్గళంగా జాపనీస్ మాట్లాడగలను కాబట్టి ఇది వాళ్ళకు కూడా ఒక రకమైన కాన్ఫిడెన్స్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో నాకు చాలా ఇలాంటి ఇండస్ట్రీస్ సుపరిచితమే కాబట్టి వాళ్ళు కన్విన్స్ చేసి తీసుకొచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టేసి ఇక్కడ వారికి తోడ్పాటు చేస్తామని చేయలేకపోయారంటే వాళ్ళకు బహుశా అనుభవమే లేదు. ఎందుకంటే నాకున్న అనుభవం ముప్పై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీలో, ఫార్మసీలో జపాన్ అనుభవం ఉంది. వాళ్ళందరూ కాంట్రాక్టర్ లాగా వచ్చిన వాళ్ళు కొంతమంది, కొంతమంది బర్త్ రాజకీయ నాయకులు అని పేరు అలా టైం పాస్ చేసిన వాళ్ళు తప్ప ఇలాంటి అనుభవంతో వచ్చేసి చేసిన వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు చేయలేదనడం వాస్తవం. ముఖ్యంగా ఇప్పుడు చూశారు భారతదేశ గవర్నమెంట్లో మోడీ కూడా కొంతమంది ఇలాంటి రాజకీయ నాయకులు కాకుండా ప్రొఫెషనల్స్, మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ గారు, ఆయన ఐఏఎస్ చదివి ఆయనకు అపారమైన విదేశీ పరిజ్ఞానం ఉంది, ఆయన తీసుకొచ్చి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ చేశారు. అట్లా మన ఇండస్ట్రీస్లో ఉన్న సీఈఓ తీసుకొచ్చేసి మన రైల్వే మినిస్టర్ ఎప్పుడు చేశారు. ఎందుకంటే వాళ్ళు చేసేది రాజకీయ నాయకులు చేశారు. రాజకీయ నాయకులు అవసరమే, ప్రొఫెషనల్స్ అవసరమే. కాబట్టి మన పూర్వ ప్రధాని ఆయన కూడా మన్మోహన్ సింగ్ కూడా ఆర్బీఐ గవర్నర్ నుండి ఫైనాన్స్ మినిస్టర్ అయ్యి తర్వాత ప్రధాని కూడా అయ్యారు. సో అలాంటి ప్రొఫెషనల్స్ అవసరమే. కాబట్టి ఇంతకుముందు ఉన్న ఇక్కడ రాజకీయ నాయకులకు నాకు ముఖ్యమైన తేడా ఏంటంటే నాకు అనుభవంతో వస్తున్న వాళ్ళ అనుభవం లేకుండా చేశారని నా బలమైన కోరిక. ఇంకొకటి, మీరు ఇండస్ట్రీస్ పెట్టడం వల్ల రైతులకు నేను చెప్తున్నాను కదా, ఇండస్ట్రీస్ అంటే ఊరికనే ఓనర్స్ ఒక్కడే నడిపించుకోవడం కదా, ఇండస్ట్రీలో చాలా మంది ఎంప్లాయ్మెంట్స్ కావాలి. ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టడం వల్ల ఇక్కడ లో యువతకి ప్రాధాన్యత ఉంటుంది, ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. సరే, హై చదువుకోకపోయినా కొంతమంది ఈ డిగ్రీ లెవెల్ చదివిన వాళ్ళకు కూడా పుష్కలమైన అవకాశాలు ఉంటాయి. రెండోది, ఇండస్ట్రీస్ పెట్టి నేను చెప్పింది ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీస్ అంటే ముఖ్యంగా దానికి రా మెటీరియల్ అంతా వ్యవసాయం నుంచి రావాలి. కాబట్టి ఇక్కడ వ్యవసాయం ఉంది, రకరకాల పంటలు ఉన్నాయి. కాబట్టి ఇటు రైతులకు అటు యువతకు ఇండస్ట్రీస్ పెట్టడం వల్ల రెండు ఉపయోగం ఉంటుంది నా అభిప్రాయం.